రసాయన సమీకరణాలు. అయితే రసాయన సమీకరణాలు అనే చాప్టర్ మనం చూసే కంటే ముందు మనకు మార్పులు అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి, పదార్థాలను వేడి చేసినప్పుడు కానీ, ఒక పదార్థంతో ఇంకొక పదార్థాన్ని కలిపినప్పుడు కానీ అవి ఏ రకమైనటువంటి మార్పులు చెందుతాయనే దాన్ని బట్టి ఈ మార్పులను రెండు రకాలుగా విభజించారు. ఒకటి భౌతిక మార్పు, రెండవది రసాయనిక మార్పు. అయితే భౌతిక మార్పు అని దేన్నంటారంటే, పదార్థాలను మనం వేడి చేసాం. పదార్థాలను వేడి చేసినప్పుడు కేవలము రంగులో కానీ స్థితిలో కానీ మాత్రమే మార్పు జరిగిందనుకోండి, ఆ మార్పుని ఏమంటారంటే భౌతిక మార్పు అని అంటారు. ఉదాహరణకు మంచు ముక్కలను మనం వేడి చేసాం. మంచు ముక్కలు ఘన స్థితిలో ఉన్నాయి. ఘన రూపంలో ఉన్న మంచు ముక్కలను మనము వేడి చేసినట్లయితే అది నీరుగా మారుతుంది, అంటే అది ద్రవ రూపంలోకి మారుతుంది. అంటే ఇక్కడ మంచు ముక్కలను వేడి చేసినప్పుడు అది నీరుగా మారింది, ఇక్కడ స్థితిలో మాత్రమే మార్పు జరిగింది. అదేవిధంగా నీటిని మనం చల్లార్చాం. నీటిని చల్లారిస్తే మళ్ళీ అది ద్రవ రూపంలో ఉన్న నీరు మంచు రూపంలోకి మారుతుంది. కాబట్టి ఇక్కడ ఈ మార్పు ఏ రకమైన మార్పు అంటే భౌతిక మార్పు అని చెప్తాము. అలాగే పారాఫిన్ మైనం, పారాఫిన్ మైనాన్ని తీసుకొని వేడి చేసాము. పారాఫిన్ మైనాన్ని తీసుకొని వేడి చేసాము. ఈ పారాఫిన్ మైనము ఘన రూపంలో ఉంటుంది. దీన్ని మనం వేడి చేసినట్టయితే అప్పుడు అది పారాఫిన్ మైనము పారాఫిన్ మైనము ద్రవ రూపంలోకి మారుతుంది, ద్రవ రూపంలోకి మారుతుంది. మళ్ళీ మనం ఇలా చల్లార్చాం. చల్లార్చిన వెంటనే ఈ పారాఫిన్ మైనము మళ్ళీ ఘన రూపంలో ఉన్న పారాఫిన్ మైనంలోగా మారిపోతుంది. అంటే ఇక్కడ వేడి చేయడం వల్ల పదార్థం యొక్క స్థితిలో మాత్రమే మార్పు వచ్చింది కానీ సంఘటనంలో మాత్రం మార్పు రాలేదు. ఈ రకమైనటువంటి మార్పును మనం ఏమంటారంటే భౌతిక మార్పు అని అంటాం, Physical change అని అంటాము. భౌతిక మార్పు, Physical change. కొన్ని సందర్భాలలో ఏం జరుగుతుంది అని అంటే రంగులో కూడా మార్పు రావడం జరుగుతుంది. ఏంటి రంగులో మార్పు ఎలా జరుగుతుంది అని అంటే జింక్ ఆక్సైడ్ తీసుకున్నాము. జింక్ ఆక్సైడ్, దీన్ని ఏమంటారంటే జింక్ ఆక్సైడ్. జింక్ ఆక్సైడ్ను తీసుకొని ఇది ఏ రంగులో ఉంటుందంటే తెల్లని రంగులో ఉంటుంది.
ఈ తెల్లని రంగులో ఉన్న జింక్ ఆక్సైడ్ను మనం వేడి చేసాము. తెల్లని రంగులో ఉన్న జింక్ ఆక్సైడ్ని తీసుకొని వేడి చేసినట్లయితే అది జింక్ ఆక్సైడ్ అలా అదే పదార్థం ఉంటుంది, జింక్ ఆక్సైడ్. కానీ ఇది ఏ రంగులోకి మారుతుంది అని అంటే పసుపు రంగులోకి మారడం జరుగుతుంది. అంటే తెల్లని రంగులో ఉన్న జింక్ ఆక్సైడ్ పసుపు రంగులోకి మారడం జరుగుతుంది. ఒకవేళ మనం చల్లార్చినట్లయితే మళ్ళీ ఈ పసుపు రంగులో ఉన్న జింక్ ఆక్సైడ్ తెల్లని రంగులోకి మారుతుంది. అదేవిధంగా లెడ్ ఆక్సైడ్, లెడ్ ఆక్సైడ్ అనే పదార్థము పసుపు రంగులో ఉంటుంది. దీనిని మనం వేడి చేసాము. వేడి చేసినట్లయితే లెడ్ ఆక్సైడ్ అది ఏ రంగులోకి మారుతుందంటే జేగురు రంగులోకి మారుతుంది. జేగురు రంగు, బ్రౌన్ రంగులోకి మారుతుంది. చల్లార్చినట్లయితే అది మళ్ళీ పసుపు రంగులోకి మారడం జరుగుతుంది. ఈ విధంగా మనం పదార్థాలను వేడి చేసినప్పుడు స్థితిలో మార్పు జరగవచ్చు లేదా రంగులో మార్పు జరగవచ్చు. ఈ విధంగా స్థితిలో కానీ రంగులో కానీ మార్పు జరిగినట్లయితే దానిని ఏమంటారంటే భౌతిక మార్పు, Physical change అని అంటాం. అయితే ఈ Physical change అనేది ఎప్పుడు కూడా తాత్కాలికమైనటువంటిది. మనం పరిస్థితులను పునరావృతం చేసినట్టయితే తిరిగి మొదటి పదార్థాలను మనం దాదాపుగా పొందవచ్చు. కాబట్టి భౌతిక మార్పు అనేది తాత్కాలికమైనది, తాత్కాలికమైనది. ఇక్కడ ఈ భౌతిక మార్పు తాత్కాలికమైనది. ఇక్కడ సంఘటనంలో మాత్రం మార్పు జరగదు, కొత్త పదార్థాలు ఏర్పడవు, అదే పదార్థాలు ఉంటాయి. కానీ స్థితిలో కానీ సంఘటన స్థితిలో కానీ రంగులో కానీ మాత్రమే మార్పు ఉంటుంది. దీనినే మనం ఏమంటామంటే భౌతిక మార్పు అని అంటాం. అలాగే రెండవ రకమైన మార్పు ఏమిటి అంటే రసాయనిక మార్పు. రసాయనిక మార్పు, Chemical change, Chemical change అంటున్నాం. ఈ రసాయనిక మార్పు అనేది ఏంటంటామంటే ఇక్కడ మనం పదార్థాలను ఒక పదార్థంతో ఇంకొక పదార్థం కలిపినప్పుడు కానీ లేదా పదార్థాలను మనం వేడి చేసినప్పుడు కానీ సంఘటనంలో మార్పు వస్తుంది. కొత్త చర్యలో పాల్గొనే పదార్థాల యొక్క ధర్మాలు అదృశ్యమై కొత్త పదార్థాలు ఏర్పడతాయి, సంఘటనంలో మార్పు జరుగుతుంది. అయితే ఇలా సంఘటనంలో మార్పు జరగడాన్ని, కొత్త పదార్థాలు ఏర్పడడాన్ని మనం ఏమంటారంటే రసాయనిక మార్పు, Chemical change అని అంటాము. Chemical change అని అంటున్నాం.
అయితే ఈ Chemical change జరుగుతున్నప్పుడు కొన్ని సందర్భాలలో ఏం జరుగుతుందని అంటే ఉష్ణం విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి కొన్ని చర్యలలో ఉష్ణం విడుదలవుతుంది, వాటిని ఉష్ణ మోచక చర్యలు అంటాం. కొన్ని చర్యలలో ఉష్ణం గ్రహించబడుతుంది. కాబట్టి రసాయనిక మార్పు అనేది జరుగుతున్నప్పుడు ఆ రసాయనిక చర్య అనేది ఉష్ణ గ్రాహక చర్య కావచ్చు లేదా ఉష్ణ మోచక చర్య కావచ్చు. ఉదాహరణకి మనము ఒక గ్రాము ఒక గ్రాము కాల్షియం ఆక్సైడ్ తీసుకున్నాం. కాల్షియం ఆక్సైడ్ దీన్నే మనం ఏమంటున్నామంటే పొడి సున్నము అంటున్నాం. పొడి సున్నం. ఈ పొడి సున్నాన్ని తీసుకొని ఒక గ్రాము పొడి సున్నాన్ని తీసుకొని పది మిల్లీలీటర్ల నీటిలో వేసి కలిపాము. ఒక బీకర్లో పది మిల్లీలీటర్ల నీటిని తీసుకొని దానికి కలిపాము. ఈ కాల్షియం ఆక్సైడ్ను కలిపాము. కలిపినప్పుడు ఈ బీకర్ను మనం టచ్ చేసి చూసినట్టయితే ఈ బీకరు కొద్దిగా వేడెక్కి ఉంటుంది. అంటే కాల్షియం ఆక్సైడ్ పొడి సున్నము నీటిలో కరిగినప్పుడు అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే కాల్షియం హైడ్రాక్సైడ్ అనే ఒక పదార్థం ఏర్పడుతుంది. అప్పుడు ఈ బీకర్ను మనం చేయితో పట్టుకొని చూసినట్టయితే కాస్త వేడెక్కి ఉంటుంది. అంటే ఈ చర్య ఉష్ణమోచక చర్య. ఈ ఏర్పడ్డ పదార్థాన్ని మనము ఎర్ర లిట్మస్ కాగితంతో ఎర్ర లిట్మస్ కాగితంతో పరీక్షించినట్లయితే అది నీలి రంగులోకి మారుతుంది. నీలి రంగులోకి మారుతుంది. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అని అంటే ఈ బీకర్లో ఏర్పడ్డ ద్రావణము అనే దానికి క్షార స్వభావం ఉంది కాబట్టి ఇది ఎర్ర లిట్మస్ కాగితాన్ని నీలి రంగులోకి మార్చింది అని చెప్తాము. కాబట్టి ఈ ఎగ్జాంపుల్ ద్వారా మనకేం తెలుస్తుంది అని అంటే కొన్ని రసాయనిక మార్పులు ఎలా ఉంటాయంటే ఉష్ణ మోచక చర్యలు అయి ఉంటాయి లేదా ఉష్ణ గ్రాహక చర్యలు అయి ఉంటాయి. రెండవది, మరికొన్ని సందర్భాలలో అవక్షేపం ఏర్పడుతుంది. అవక్షేపం ఏర్పడుతుంది. ఉదాహరణకు మనం ఏం చేస్తామంటే వంద మిల్లీలీటర్ల నీటి లోపల కొంత సోడియం సల్ఫేట్ తీసుకున్నాం. సోడియం సల్ఫేట్ దీనిని వంద మిల్లీలీటర్ల నీటిలో సోడియం సల్ఫేట్ను మనం కరిగించాం. అప్పుడు రంగులేని ద్రావణం ఏర్పడింది. ఇంకొక బీకర్ లోపల ఇంకొక బీకర్ లోపల వంద మిల్లీలీటర్ల నీటిని తీసుకొని దానికి barium chloride B A C L two బేరియం క్లోరైడ్ అనే పదార్థాన్ని కలిపాను. ఇక్కడ కూడా రంగు లేని ద్రావణం ఏర్పడింది. ఈ రెండు ద్రావణాలని ఒకదానితో మరొకటి కలిపినట్లయితే మనకు ఒక తెల్లని అవక్షేపం ఏర్పడుతుంది. తెల్లని అవక్షేపం ఏర్పడుతుంది. ఈ తెల్లని అవక్షేపం ఏంటంటే దాని పేరే బేరియం సల్ఫేట్. Barium sulphate. ఈ తెల్లని అవక్షేపం ఏంటని అంటే బేరియం సల్ఫేట్ అని చెప్తాము. అంటే రసాయనిక మార్పు జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే అవక్షేపాలు ఏర్పడవచ్చును. మూడవ అంశం ఏమిటంటే కొన్ని సందర్భాల్లో కొన్ని రసాయనిక చర్యల లోపల వాయు విడుదల కావడం కూడా జరుగుతుంది. మరి ఉదాహరణకి మనం ఒక బీకర్ లోపల కొంత సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని తీసుకొని దానికి కొన్ని జింకు ముక్కలు కొన్ని జింకు ముక్కలు తీసుకొని ఒక బీకర్లో జింకు ముక్కలు తీసుకొని దానికి సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం కలిపామనుకోండి, అప్పుడు మనకు ఏ వాయు విడుదలవుతుంది అని అంటే హైడ్రోజన్ వాయు విడుదలవుతుంది. అంటే మనకు రసాయనిక మార్పులు జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ఉష్ణం విడుదల కావచ్చు, లేదా ఉష్ణం గ్రహించబడవచ్చు, అవక్షేపాలు ఏర్పడవచ్చును, అదేవిధంగా వాయువు కూడా విడుదల కావచ్చును. కాబట్టి ఈ విధంగా రసాయనిక మార్పులు జరుగుతున్నప్పుడు సంఘటనంలో మార్పు జరగడం వల్ల కొత్త పదార్థాలు అనేటివి ఏర్పడడం జరుగుతుంది.